ప్రధాన ప్రతిపక్షం సభలో లేకుండా రేపు ఎల్లుండి వాటర్ ఇష్యూస్ పై చర్చ జరుగుతుంది. అప్పుడు మిమ్మల్ని దోషిగా నిలబెడతారు కదా, అక్కడ మీకు మాట్లాడుకునే అవకాశం కూడా లేకుండా పోయింది కదా మరి.
ఇప్పుడు వాళ్ళు మైకే ఇస్తలేరు కదా, ముగ్గురు సభ్యులు మాట్లాడిండ్రు. ఈ రోజు హరీష్ రావు గారు మాట్లాడిండ్రు, సబితా ఇంద్రారెడ్డి గారు, తర్వాత తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, తర్వాత మా సునీత లక్ష్మారెడ్డి గారు కూడా నలుగురు లేస్తే నలుగురిని కూడా మైక్ కట్ చేసిండు స్పీకర్ గారు.
తలసాని గారు
ఎందుకు మరి, ఎందుకు మైక్ ఇవ్వలేదు మామూలను? మా ఏదైతే మా సభ్యులను మైక్ ఇవ్వాలి కదా.
రైట్
మా వాదం ఏందో వాళ్ళు వినకుండానే మైక్లు కట్ చేయడం, ముఖ్యమంత్రి మీద మాట్లాడితే మేము మైక్ కట్ చేస్తాం, ముఖ్యమంత్రి మీద మాట్లాడద్దు అని చెప్పేసి అది ఈ విధంగా గొంతు నొక్కే ప్రయత్నం స్పీకర్ గారు చేసిండ్రు. ఆ విధంగా కరెక్ట్ కాదు కదా.
రైట్ రామ్
అమ్మోనన్నా
అన్న చెప్పండి
హలో
చెప్పండి అనిల్ గారు.
హలో, ఇంతకుముందు జవాబు చెప్పడం అనే కాదు, జవాబు చెప్పలేక కాదు. గతంలో గత అసెంబ్లీ సెషన్ లో కూడా కాళేశ్వరం మీద చర్చ పెట్టిండ్రు. ఏదైతే ప్రభుత్వం చర్చ పెట్టినప్పుడు ఒంటి చేత్తోనే హరీష్ రావు గారు జవాబు ఇచ్చిండ్రు. జవాబుకు సమాధానం చెప్పలేక ముఖ్యమంత్రి గారే స్వయంగా అసెంబ్లీ నుంచి బయటకు వెళ్ళిపోయిండు లేచి. మీరు చూడలేదన్న?
అన్న. ఈ వ్యక్తిగత ఇప్పుడు వ్యక్తిగతంగా మీరు స్వడబ్బాలు కొట్టుకుంటామంటే మేము కొట్టుకోరు, నేనే కాదనను.
మేము అంటలేమన్నా.
2 గంటల దాకైనా కూడా అధికార పార్టీ, 2 గంటల దాకైనా కూడా అధికార పార్టీ మేము ఎప్పుడైనా
ఇప్పుడు మీరు మాకు అవకాశం ఇవ్వాలి, మేము జవాబు చేస్తామా లేదా అనేది తర్వాత విషయం. మీరు మాకు మైక్ కట్ చేసి మా గొంతు నొక్కి ప్రయత్నం మీరు చేసి మమ్మల్ని జవాబు ఇస్తలేరు అంటే మేమేం సమాధానం చెప్తాం మీకు?
గొంతు నొక్కుడు అంటే ఏందో తెలుసా అన్న? గొంతు నొక్కుడు అంటే ఏంటంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏడాదికి 12 రోజులే అసెంబ్లీ పెట్టారు చూసినాం, ఏడాది మొత్తానికి ఆల్ సీజన్స్ కలిపితే 2 సెషన్స్ కలిపినా కూడా అది గొంతు నొక్కుడు అంటే సమస్యలను అడ్రస్ చేసేటోడే లేడు, ముఖ్యమంత్రి వచ్చుడే లేదు, ఎవడు కనీసం జనాలు సస్తురా బతుకుతురా పట్టించుకునే పాపాన పోయినోడే లేడు, దాన్ని గొంతు నొక్కుడు అంటే.
మనం 2 రోజులు కూడా పెడతలేము కదా. ఇప్పుడు ఏముంది, ఇవాళ అసెంబ్లీ స్టార్ట్ అయింది, రేపటికి క్లోజ్ చేసింది మీరు. రేపే లాస్ట్ నాట్ అసెంబ్లీ, ఇప్పుడే నాకు తెలిసింది. మరి మనం చేస్తున్నది ఏంది? మరి 2 రోజులు
అంటే
కానీ
అసెంబ్లీ ఏడన్నా చూసినామా చరిత్రలో?
రామ్మోహన్ గారు
ప్రతిపక్షాలని రమ్మని ఆహ్వానాలు పంపించి మీరు కళ్యాణ్ గారు, నేను క్రొనలాజికల్ గా వస్తా, ఒక్క నిమిషం, క్రొనలాజికల్ గా వస్తా.
రెండే రోజులు అసెంబ్లీ నడిపిన చరిత్ర ఏడన్నా ఉన్నదా అంటున్నా.
ఇప్పటికే కాళేశ్వరంపై విచారణ జరుగుతుంది, విచారణ జరిపేసింది పీసీ ఘోష్ కమిషన్, దానిపై కూడా సిట్ ఉంది అని పెద్ద కాళేశ్వరం అనేది ఒక మీకు గుదిబండగా మారినట్టు దానిపై విచారణలు పర్వం సాగుతూనే ఉంది. ఇప్పుడు పాలమూరు రంగారెడ్డిపై కూడా విచారణకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు జరుగుతుంది చర్చ. దానిపై మీరు అసెంబ్లీలో తేల్చుకోవాల్సింది పోయి విచారణను కూడా ఎదుర్కోవడానికి సిద్ధపడుతున్నారా మరి మీరు? ఫైనల్గా కంక్లూడ్ చేయండి.